నమస్తే. Arogyamasthu YouTube channel subscribe చేసుకున్న అందరికీ కూడా నా నమస్కారాలు. నేడు మీ ముందుకు తీసుకొచ్చింది పది రూపాయల బ్లేడ్తో, పది రూపాయల జిల్లెట్ బ్లేడ్తో మూడు నెలలు షేవింగ్ చేసుకోవచ్చు. పది రూపాయల బ్లేడ్తో త్రీ మంత్స్ షేవింగ్ చేసుకోవచ్చు. గతంలో నేను నలభై రోజుల్లో షేవింగ్ చేసుకోవడం ఎలా ఒకటి వీడియో చేశాను ముందు, కానీ తర్వాత అది వాడుతూ వాడుతూ ఉంటే అది మూడు నెలల వరకు వస్తుంది. నా బ్లేడ్ నా చేతిలో ఉంది చూసారా, ఇది దాదాపు నేను ఎప్పుడు జనవరి నెలలో తీసాను ఫస్ట్కు. ఇది మా దాదాపు మూడు నెలల పైన అవుతుంది, ఇంకా వస్తుంది. కానీ దీనికి సింపుల్గా ఏంటంటే అన్ని రోజులు ఎలా వస్తుందబ్బా అంటే మీరు షేవింగ్ క్రీమ్ అప్లై చేయాలి, దానికి డబ్బులు వంద రూపాయలు అవుతుంది. తర్వాత ఆఫ్టర్ షేవ్ లోషన్ అప్లై చేయాలి, దానికి పైసలు అవుతుంది. స్కిన్ ఎలా అవుతుంది? అదే మీరు అలోవెరా కలబంద, మన ఇంట్లో కలబంద చెట్టు పెట్టుకోండి, బాగా ఒక చెట్టు ముక్కలు పెట్టుకుంటే పక్క పక్కన వస్తాయి. చిన్న ఇంత ముక్క కట్ చేసుకొని ఇలా గడ్డానికి బాగా అప్లై చేసేసుకొని ఇది బ్లేడ్ తీసుకొని మొత్తం షేవ్ చేసుకోండి, స్మూత్గా వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి ఒక టైంని అద్దం చూడకుండా కూడా చేసేసుకుంటే బాగా ఇలా పెట్టేసుకుంటే మొత్తం రఫ్ చేసి వాడచ్చు. నేను డిఫెన్స్లో చేసినప్పుడు ప్రతిరోజు షేవ్ చేసే దానివల్ల కూడా నా స్కిన్ మొత్తం అంతా కూడా ఏమవుతుంది, ముద్దుబారిపోయి ఉంటుంది. దాని అలాంటిది కూడా నేను అలోవెరా ఇది పెట్టిన తర్వాత ఒక బ్లేడు నేను డేట్ రాసి పెట్టుకుంటాను దాని మీద. మీకు జిలెట్ బ్లేడ్ కానీ మీరు తీసుకొచ్చుకుంటే దాంట్లో ఆరు బ్లేడ్ల చీర కూడా డెబ్బై రూపాయలే ఉంటుంది, ప్లస్ ఒక రేజర్ కూడా ఉంటుంది దీంతో కలిపి, అంటే ఒక టెన్ రూపీస్ పడుతుంది అంతే. దాన్ని నేను తీసుకొచ్చుకుంటే దాదాపు ఆరు బ్లేడ్లు ఉన్నది, ఆరు మూల పద్దెనిమిది అంటే దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ వస్తుంది. డెబ్బై రూపాయలు ఖర్చు పెట్టిన దానివల్ల నేను దాన్ని స్మూ బాగా చాలా స్మూత్గా షేవ్ అవుతుంది, ముఖం అంతా కూడా బాగా గ్లో వస్తుంది, ముడతలు రాకుండా ఉంటుంది, ఏజ్ కనపడకుండా ఉంటుంది. నేను ఫిఫ్టీ ప్లస్ ఏజ్ ఉన్నా కానీ నేను ఏజ్ కనపడడం లేదు. కారణం ఏంటంటే ఆ యొక్క షేవింగ్ చేసుకున్నది. కావున ప్రతి ఒక్కరు కూడా షేవ్ చేసుకోవడానికి సులభంగా తక్కువగా రేటుతో చేసుకొని మీరు ఫీడ్బ్యాక్ గతంలో చాలామంది ఫీడ్బ్యాక్ తెలియజేయండి, మీ ఫ్రెండ్స్కు బంధువులకు కూడా తెలియజేయండి. అలోవెరా లేకపోతే పాలు అప్లై చేసినా కూడా షేవ్ అవుతుంది, పెరుగు అప్లై చేసినా కూడా స్మూత్గా షేవ్ అవుతుంది. ఎలాంటి క్రీములు లేకుండా నేచురల్గా మీరు వాడుకొని మీ యొక్క ఫీడ్బ్యాక్ను తెలియజేసి Arogyamasthu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి నెల జూమ్ ఆన్లైన్ క్లాసెస్లో ఒకటో తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటలకు కేవలం ఐదు వందల రూపాయల ఫీజుతో క్లాస్ చెప్తున్నాను. అటెండ్ కాండి.